తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మీ బ్యాంక్ అకౌంట్లో భారీ అక్రమాలు జరిగాయి, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, మేము ఈడీ పోలీస్ ఆఫీసర్లం అంటూ జహీరాబాద్లోని ఓ ఉద్యోగికి కొందరు వ్యక్తులు వీడియో కాల్ చేశారు. ఆఫీసర్ తన ఇంట్లో ఉన్నప్పుడు వీడియో కాల్ వచ్చింది. డిసెంబర్ 3న ఉదయం ముందుగా ప్రభుత్వ బ్యాంక్ అధికారి ఆకాష్ శర్మనంటూ ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. ఏంటండి, మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ముంబైలో 1,68,000 రూపాయల చెల్లింపుల్లో అక్రమాలు జరిగాయి, ఈడీ పోలీసులు మిమ్మల్ని విచారిస్తారు, సహకరించండి అంటూ కాల్ కట్ చేశాడు. ఇదేంటి అనుకున్నాడు ఆ ఉద్యోగి. వెంటనే తన వైఫ్ని పిలిచి ఈ విషయం చెప్పాడు. ఎలా జరిగింది అనుకున్న లోపే వెంటనే మరో వీడియో కాల్ ద్వారా ముంబై ఎస్పీ ప్రదీప్ నంటూ మరో వ్యక్తి కనిపించాడు. కదలకుండా కూర్చోవాలి, మీ భార్యను పిలవాలి, ఇంటి తలుపులు మూసేసి ఎక్కడికి వెళ్ళకూడదని ఆ పోలీస్ ఆఫీసర్ కండిషన్ పెట్టాడు. వాళ్ళు చెప్పినట్లే చేశారు ఆ దంపతులు. పోలీసులంటే భయం కదా, చెప్పినట్లు విన్నారు. అరగంట పాటు వాళ్ళని ప్రశ్నలతో చెమటలు పట్టించాడు ఆ ఎస్పీ. ఆ ప్రశ్నల వర్షం అలాగే కొనసాగుతోంది. భర్త మాత్రం భయపడుతూ సమాధానాలు చెబుతున్నాడు. అప్పుడే ఆ భార్యకు అనుమానం వచ్చింది. మేమేమీ తెలిసి తప్పు చేయలేదు, కదలకుండా తలుపులు మూసేసి ఇలా ఇంట్రాగేషన్ ఏంటి, అందులోనూ వీడియో కాల్, సంథింగ్ ఏదో ఉంది అనుకుందామే. సార్ దాహం వేస్తుంది, నీళ్లు తాగొస్తాను అని చెప్పి అక్కడి నుంచి కదిలింది. వెంటనే మరో గుమ్మ నుంచి ఇంటి బయటకు వచ్చింది. ఏదైతే అదైంది అనుకుందా ఇల్లాలు. వెంటనే డయల్ 100కు ఫోన్ చేసి విషయం చెప్పింది. జహీరాబాద్ పట్టణ ఎస్ఐ వెంటనే రియాక్ట్ అయ్యారు. స్థానిక సైబర్ వారియర్ రషీద్తో పాటు సిబ్బందిని సదరు ఇంటికి 10 నిమిషాల్లో పంపించారు. వారిని గమనించిన కేటుగాడు ఎవరో వచ్చారు, ఎందుకొచ్చారు అంటూ వెంటనే ముఖం కనిపించకుండా దాచుకొని మాట్లాడడం మొదలుపెట్టాడు. పోలీసులు పక్క నుంచి బాధితుడికి సూచనలు చేస్తూ మాట్లాడించారు. సైబర్ మోసగాళ్ల వివరాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. ఇది పసిగట్టిన కేటుగాడు వెంటనే కాల్ కట్ చేశాడు. మొత్తానికి సైబర్ మోసమని భర్తకు అప్పటికి తెలిసింది. ఈ ఘటనపై విచారణ చేస్తున్నామని ఎస్ఐ తెలిపారు. డిజిటల్ అరెస్టులు, విచారణ పేరుతో వచ్చే నకిలీ ఫోన్, వీడియో కాల్స్ను నమ్మొద్దని, పోలీసు, ఈడీ అధికారులెవరూ డిజిటల్ అరెస్టులు చేయరని తెలిపారు. చూసారా, ఆ ఇల్లాలు సూక్ష్మం గ్రహించబట్టి దోపిడీ నుంచి బయటపడ్డారు. వీటిపై అవగాహన పెంచుకోవాలి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ను అందరూ ఫాలో అవ్వాలి. మనకేం జరుగుతుందిలే అనుకోవద్దు. క్రైమ్ స్టోరీలనే ఇంట్రెస్ట్గా చూస్తుంటాం. అవేర్నెస్ వైపు కూడా దృష్టి పెడదాం. మనల్ని మనం రక్షించుకుందాం.